ఏపీలో పెన్షన్ల వ్యవహారం రాజకీయ రంగు పులుముకుంటోంది. చంద్రబాబు ఈసీకి ఫిర్యాదు చేయడం వల్లే పంపిణీ ఆగిపోయిందని వైసీపీ చెబుతూ ఉండగా బ్యాంకుల్లో నిధులు లేకనే ఆపివేశారని టీడీపీ కౌంటర్ ఇస్తోంది. పెన్షన్ వ్యవహారంలో నేతల మధ్య మాటల యుద్ధాన్ని ఇప్పుడు ఒకసారి చూద్దాం.
ఎన్ని వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇళ్ళకెళ్ళి ఇవ్వటానికి లేదని చెప్పని సర్వనాశనం చేశారు. ఇప్పుడు కంగారు పడి ఐవీఆర్ఎస్ఎల్ ద్వారా లేదా ఫోన్ చేసి జనాలకు చెప్పండి, చంద్రబాబు ఆపలేదు, చంద్రబాబు ఆపితే మా ఎవడాపాడు ఆనందపడుతున్నాడు. మరి చంద్రబాబు నాయుడు మన ఆదిరెడ్డి అప్పారావు కొడుకు ఇళ్ళగా మరి వీళ్ళందరూ ఏమంటారు, స్పైడర్ల విలన్లేక వీళ్ళందరూ. మీది కులజాడ్యం, కులపిచ్చి, మీది కులపిచ్చితో చచ్చిపోతున్నారు మీరు.
56 లక్షల మంది పింఛన్దారుల్ని ఈ మండుటెండల్లో మీరు సచివాలయాలకు రమ్మన్నారంటే మీరు ఒక్క నిమిషం కూడా ఆ పదవిలో ఉండటానికి మీరందరూ కూడా అర్హులు కాదు. ఇమ్మీడియట్గా స్పందించాలని ఎలక్షన్ కమిషన్ని మేము కోరుతున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. మరొకసారి కంప్లైంట్ చేస్తున్నాం. ఇమ్మీడియట్గా ఇవాళ కూడా సచివాలయాలకి డబ్బు రాలేదు, దాని మీద కూడా సిఎస్ సమాధానం చెప్పాలి. అదేవిధంగా ఇమ్మీడియట్గా ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వాలని ఆర్డర్స్ కూడా మాడిఫై చేయాలి, ఆర్డర్స్ కూడా ఇవ్వాలని నేను సిఎస్ని డిమాండ్ చేస్తున్నాను.